హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక TTD తిరుపతి వెళ్ళే వారికి రైల్వే శాఖ అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏడుకొండల్లో కొలువైన తిరుపతి వెంకన్న స్వామిని దర్శించుకోవటానికి భక్తులు ఎంతో ఆర్తుతతో ఎదురు చూస్తుంటారు. కానీ ఎక్కువ మంది ప్రయాణికులు రైళ్లలో తిరుపతికి వస్తూ ఉంటారు. ఒక్కోసారి తిరుపతికి 4 నెలల ముందుగానే రైళ్లలో టికెట్స్ బుక్ అయిపోయేవి. దీంతో ప్రయాణికులు వేరే ఇతర మార్గాల్లో ఎంతో తిప్పలు పడి స్వామి దర్శనానికి వచ్చేవారు. ఇక తాజాగా రైల్వేలో ముందస్తు టికెట్ బుకింగ్స్ అనేవి 2 నెలలకు కుదించారు. అంతేకాదు, రైల్వే టికెట్ బుకింగ్లో దళారీల ప్రమేయం తగ్గించే ప్రయత్నం చేశారు. ఇక తిరుపతికి హైదరాబాద్ నుంచి వెంకటాద్రి, నారాయణాద్రి, పద్మావతి, రాయలసీమ, కృష్ణా ఎక్స్ప్రెస్తో సహా వారాంతపు రైళ్లు ఉన్నాయి. ఇక ఎన్ని ఉన్నా ప్రయాణికులకు సరిపోవటం లేదు. ఈ నేపథ్యంలో రైల్వే శాఖ కరీంనగర్ మీదుగా తిరుపతికి మరో కొత్త రైలును ప్రకటించింది. ఆగస్టు నెల నుంచి ఈ కొత్త ట్రైన్ను అందుబాటులోకి తీసుకురానుంది. ఇక నాందేడ్ నుంచి వయా జగిత్యాల, కరీంనగర్ మీదుగా తిరుపతికి కొత్త రైలు అందుబాటులోకి రానుంది. ఈ రైలు ప్రతి గురువారం, ఆదివారం మాత్రమే ఉండనుంది. ఈ నేపథ్యంలో భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని వచ్చే నెల 2 నుంచి కొత్త ట్రైన్ను అందుబాటులోకి తీసుకురానుంది. ఇక ఈ ట్రైను శనివారం సాయంత్రం 4 గంటల 50 నిమిషాలకు నాందేడు నుంచి బయలుదేరుతుంది. ఆ తర్వాత జగిత్యాల రైల్వే స్టేషన్లో రాత్రి 8 గంటల 40 నిమిషాలకు, కరీంనగర్కు రాత్రి 9 గంటల 40 నిమిషాలకు చేరుకోనుంది. ఆపై పెద్దపల్లిలో రాత్రి 11 గంటల 5 నిమిషాలకు, జమ్మిగుంట, వరంగల్ మీదుగా ఆదివారం ఉదయం 11 గంటల 30 నిమిషాలకు తిరుపతి స్టేషన్కు ఈ రైలు చేరుకోనుంది. మళ్ళీ ఆదివారం రాత్రి 7 గంటల 45 నిమిషాలకు తిరుపతి నుంచి బయలుదేరి సాయంత్రం 4 గంటలకు నాందేడుకు చేరుకోనుంది. ఇక నాందేడు స్టేషన్ నుంచి ఆగస్టు 2, 9, 16, 23, 30వ తేదీలలో తిరుపతికి బయలుదేరనుంది. మరుసటి రోజు నాందేడుకు తిరిగి వెళ్లనుంది. కొత్తగా ప్రవేశపెట్టిన ఈ రైలును ప్రయాణికులు యూజ్ చేసుకోవాలని రైల్వే శాఖ తెలిపింది.